Hi అండి, welcome to my channel. ఈ రోజే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మీ ఫ్యామిలీ మెంబర్ లాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్లో అయితే ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తానో చెప్తాను. నాకు క్రాఫ్ట్స్ ఇష్టం, డిఐవైస్ ఇష్టం, పాటలు పాడటం అంటే ఇష్టం, పెయింటింగ్ ఇష్టం, డ్రాయింగ్, ఇలా చాలా రకాల హాబీస్ ఉన్నాయి. అవన్నీ మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే ఛానల్ క్రియేట్ చేశాను. కాబట్టి అవన్నీ మిస్ కాకుండా చూడడానికి నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.